కాకినాడ నగరానికి చెందిన సోషల్ యాక్టివిస్ట్ రామదేవు బాలా త్రిపుర సుందరి సుమారు నాలుగు వందల మందితో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు.
కాకినాడ నగరంలో ఆమె ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ సోషల్ యాక్టివిస్ట్గా పేరుగాంచారు. గత పది సంవత్సరాలుగా మిత్రులు, శ్రేయోభిలాషులు, డోనర్స్ సహాయంతో స్వచ్ఛంద సేవా సంస్థలతో కలిసి నిరుపేదలకు సేవ చేస్తున్నారు. పెద్దాపురంకు చెందిన పెద్దిరెడ్డి పార్వతీశ్వరరావు, శేషుకుమారి దంపతులకు బాలా త్రిపుర సుందరి మొదటి కుమార్తె. బాలా త్రిపుర సుందరి ఇద్దరు కుమార్తెలు ఉన్నత చదువుని అభ్యసిస్తున్నారు. భర్త రామదేవ్ దుర్గాప్రసాద్ మెడికల్ వ్యాపారంలో స్థిరపడ్డారు. భార్యతో పాటు ఆయన కూడా ఇవాళ వైఎస్ఆర్సీపీ తీర్థం పుచ్చుకున్నారు. వైఎస్ఆర్సీపీ కాకినాడ ఎంపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్, కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి సమక్షంలో వందలాది కార్యకర్తల మధ్య ఆమె పార్టీలో చేరారు. ఈ సందర్భంగా కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఎంపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్ మాట్లాడుతూ కాకినాడ నగర్లో ఎంతో మంచి పేరు సంపాదించిన బాల త్రిపుర సుందరి పార్టీ పట్ల కూడా అదే విధంగా పనిచేయాలని, వచ్చే ఎన్నికల్లో పార్టీ గెలుపు కోసం కృషి చేయాలని సూచించారు. అనంతరం బాలా త్రిపుర సుందరి మాట్లాడుతూ నా యొక్క సేవలు మరింత విస్తరించడానికి సరైన వేదిక వైఎస్ఆర్సీపీ పార్టీ అని నమ్మి పార్టీలో చేరానని ఆమె తెలిపారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు, ఆయన పాలనా విధానం నా మనసుకు నచ్చి పార్టీలోకి రావడం జరిగిందని అన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రామదేవు బాలా త్రిపుర సుందరి. నేను గత పది సంవత్సరాల నుంచి మిత్రులతో కానీ నా శ్రేయోభిలాషులతో కానీ వివిధ స్వచ్ఛంద సేవలతో ఈ సేవ ఇంకా మరి ఇంత విస్తృత మంది ప్రజలకు అందాలంటే ఏదో ఒక వేదిక ఉంటే బాగుంటుంది అనిపించింది. ఆ వేదిక వైఎస్ఆర్సీపీలో ఒక భాగం నేనైతే బాగుంటుందని నేను వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవ్వడం జరిగింది. అదే మన ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాలే కాదు, ఆయన ఆయన పరిపాలన విధ విధి విధానం నచ్చి నేను వైఎస్ఆర్సీపీలో రావడానికి కారణమైంది. అలా అలాగే మన సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ఆయన చేసే సేవలు లేని లేని వాళ్ళకి ఇళ్ళ ఇళ్ళ స్థలాలు ఇప్పించడమే కాదు, విద్య వైద్య విధానం ఇప్పించడమే కాదు, ఆయన నేనున్నాననే భరోసా ఇవ్వడం నిజంగా చాలా నచ్చి ఆయన ట్రస్ట్ ద్వారా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ట్రస్ట్ ద్వారా ప్రజలకు అనేక సేవలు అందించడం నిజంగా ఆ పనులకి నేను ఇన్స్పైర్ అయ్యి ఈ వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీలో రావడం జరిగింది.
జియో జియో బయట కట్టాడు.
అలాగే మన పార్లమెంట్ అభ్యర్థి చలమలశెట్టి సునీల్ గారు చేసే సేవలు, ఆయన గ్రీన్కో సంస్థ ద్వారా అనేక మంది ప్రజలకు ఉద్యోగాలు ఇప్పించడమే కాకుండా రెండు వేల మందికి జాబు మేళా ఇప్పించడం, అలాగే కాకుండా ఆయన ట్రస్ట్ ద్వారా చలమలశెట్టి సునీల్ అనే ట్రస్ట్ ద్వారా అనేక మంది ప్రజలకు అనేక సేవలు అందించడం వల్ల వీళ్ళందరి సేవలు చూసి నేను చేసే సేవ వే ఈ ఈ నాయకులతో కలిస్తే కనుక ఇంకా మరింత మంది ప్రజలకి సేవ అంది అందించగలనని నేను ఈ వైఎస్ఆర్సీపీలో పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది.